హైదరాబాద్లోని నిరుపేద కుటుంబాలకు చెందిన బాలికలకు రెండు వేల ఇరవై నాలుగు యూపీఎస్సీ ర్యాంకర్లు అండగా నిలిచారు. పేదింటి ఆడపిల్ల భవిష్యత్తు తల్లిదండ్రులకు భారం కాకూడదనే ఉద్దేశంతో సుమారు నలభై మంది ర్యాంకర్లు నూట ఐదు మంది బాలికలకు సుకన్య సమృద్ధి యోజన పథకం కింద ఖాతాలను తెరిచారు. Post master general Hyderabad head quarters region ఆధ్వర్యంలో జామై ఉస్మానియా తపాలా కార్యాలయంలో ఒక్కో బాలికపై వెయ్యి రూపాయలతో ఖాతా తెరిచి వారి తల్లిదండ్రులకు అందజేశారు. ర్యాంకు సాధించినందుకు వివిధ సంస్థలు తమను ప్రోత్సహిస్తూ ఇచ్చిన నగదు బహుమతులతో బాలికలకు ఉపయోగపడేలా ఈ నిర్ణయం తీసుకున్నట్లు యూపీఎస్సీ మూడో ర్యాంకర్ అనన్యరెడ్డి తెలిపారు.
ఈసారి ట్వంటీ ట్వంటీ ఫోర్ యూపీఎస్సీ ఎగ్జామ్లో ఎగ్జామ్ రాసి ఆల్ ఇండియా లెవెల్లో వివిధ సర్వీసెస్కి సెలెక్ట్ అయిన తెలుగు ర్యాంకర్స్ అందరం కూడా మాకు వచ్చిన ఫెలిసిటేషన్ ద్వారా మనీని ఏదో ఒక సోషల్ కాజ్ కోసం యూజ్ చేద్దామని అనుకున్నాం. ఆ టైంలోనే we thought about Sukanya Samriddhi scheme. So Sukanya scheme అన్నది on the face of it అదొక సేవింగ్ స్కీమ్ లాగా అనిపిస్తుంది మనకి, but it is more than that. అది it is a hope for future, hope for the progress of a girl child. And ఒక ఆడపిల్ల అంటే if she dreams about something, అంటే ఏదైనా ఫ్యూచర్లో ఏదైనా అచీవ్ చేద్దాం అనుకుంటే ఫినాన్స్ అన్నది ఆబ్స్టకల్ అవ్వద్దు అన్న ఇంటెన్షన్తో తీసుకొచ్చిన నోబుల్ స్కీమ్ ఇది. So that is why we have thought this is best way to spend whatever money we have got from felicitations.